ఆ మూలిగిన వాడెవడా అని చూస్తే అక్కడ జటాయు పడి ఉన్నాడు. రెక్కలు లేని జటాయువు. ఎందుకంటే ఒక్కొక్క చోట పెద్ద రెక్కలు కనబడ్డాయి. కొంత దూరం వెళ్ళిన తర్వాత రెక్కలు తెగిన జటాయు కనబడ్డాడు. ఒక్కసారి దగ్గరికి వెళ్ళాడు. చూసి బాధపడి లక్ష్మణ సమేతుడే భోరుమని ఏడ్చాడు. జటాయువు నా స్థితిలో ఉండగా చూసి కొంచెం కళ్ళలా తెరిచెట్ట కొన ఊపిరితో ఉన్నాడు. వెంటనే దగ్గరికి వెళ్ళి గట్టిగా గాఢాలింగనం చేసుకుని దుఃఖించాడు రామచంద్రమూర్తి. అప్పుడు జటాయు అంటున్నాడు, రామా, సీతమ్మని తీసుకుపోయాడు పాపాత్ముడైనటువంటి రాక్షసుడు రావణాసురుడు, ఇటే తీసుకువెళ్ళాడు, నేను చూశాను, రక్షిద్దామని నా ప్రాణం చివరి వరకు ప్రయత్నించాను, నా వల్ల కాలేదు రామా, క్షమించు అనగానే ఒక్కసారి ఆలింగనం చేసుకున్నాడు రాముడు. ఎంత గొప్ప పని చేశావయ్యా నువ్వు, నాకు ఇప్పుడు సీతావియోగం కలిగింది కానీ నీకు కలిగిన వ్యథ నాకు ఇంకా బాధగా ఉన్నది. అంటే నీ హస్తస్పర్శలో నీ సన్నిధిలో శరీరం త్యాగం చేయడం కంటే యోగమేముందయ్యా. కానీ నీకొక్క మాట చెప్తున్నాను, సీతమ్మని అపహరించాడని మాత్రం నువ్వు దుఃఖించవలసిన పని లేదు. ఎందుకంటే అతి త్వరలో వాడు నశిస్తాడు, సీతమ్మ తిరిగి దొరుకుతుంది. వాడు సీతమ్మని అపహరించిన ముహూర్తం అలాంటిది. కనుకనే నీ ప్రయత్నం తప్పకుండా సఫలమవుతుంది. ఇంకా నేను ఊపిరి వదులుతున్నాను, నీ సమక్షంలో దేహాన్ని పరిత్యజిస్తున్నాను. సకల జగతికి సద్గతిని ఇవ్వగలిగే రామచంద్రమూర్తి చేత ఔర్ధ్వదైహిక క్రియలు అంటే మరణానంతర సంస్కారం చేయించుకున్నాడండి జటాయువు. ఎంత యోగం ఇది, దశరథుడికి కూడా దొరకలేదు ఈ యోగం. ఆ జీవుడు సద్గతికి వెళ్ళేటట్టు చేశాడు. మొత్తానికి జటాయువు ముక్తి పొందాడు. రామకార్యంలో పాల్గొన్నందుకు జటాయువుకు లభించినటువంటిది ఆ సద్గతి. ఆ విధంగా అనుగ్రహించి తిరిగి రాముడు లక్ష్మణ సమేతుడై జటాయువు చెప్పిన ప్రకారంగా అరణ్య మార్గంలో వెళుతూ ఉన్నాడు. వెళుతూ ఉంటే తోవలో ఒక రాక్షసుడు తారసపడ్డాడు. చాలా చిత్రమైన వాడు. వాడు కబంధుడు, అంటే వాడికి శిరస్సు లేదు, మొండెం మాత్రమే ఉన్నది, పెద్ద చేతులున్నాయి, కళ్ళు లేవు. మరేమిటంటే ఆ ముక్కు నోరు అన్ని కడుపులోనే కనిపిస్తున్నాయి, పైలు లేవు, తలలో లేవు. అలాంటి వికృతమైనటువంటి దేహం ఇది. ఇతడు చేసినటువంటి దుష్కృతానికి గాను ఇంద్రుడు వేసిన ఒకానొక శిక్ష. ఆ కబంధుడు అలా తిరుగుతున్నాడు. ఆ చేతులు గట్టిగా ఉండడంతో రామలక్ష్మణులు గట్టిగా పట్టుకున్నాడు. తర్వాత రామలక్ష్మణులు ఉభయుల చేతులు నరికివేశారు. వెంటనే మీ పేర్లు ఏమిటని అడిగాడు అతడు. అడిగితే నన్ను రాముడు అంటారు, ఈయన లక్ష్మణుడు అని చెప్పగానే నా చేతులు నరికేరెప్పుడో అనుకున్నాను, ఎందుకంటే నా చేతులు ఎవ్వరూ నరకలేరు మీరు తప్ప. నేను ఒకప్పుడు చాలా అందగాన్ని, అహంకరించాను, అహంకారంలో ఋషిశాపం నాకు లభించింది, దాని ప్రకారంగా ఇంద్రుడు నన్ను ఈ విధమైన పని చేశాడు. కానీ ఇంద్రుడు ఒక్క సదుపాయం మాత్రం చేశాడు. నీకు రామలక్ష్మణుల చేత నీ చేతులు ఖండింపబడితే, వాళ్ళ చేత నీకు దహన కార్యం అంటూ జరిగితే నీకు మళ్ళీ దివ్య శరీరం ప్రాప్తిస్తుంది అన్నారు. ఇప్పుడు నా చేతులు ఇప్పుడు తెగపడ్డాయి. ఇక మీ చేత నాకు దహన కార్యం జరగాలి గనక నేను బ్రతుకుండగా దహనం చేయడం ఏమిటని ఆలోచించకుండా నేను చెప్తున్నాను, నా దేహాన్ని దహనం చేయండి అని చెప్పగానే రామలక్ష్మణుల ఉభయులు అతని దేహాన్ని దహనం చేయగానే ఆ దేహం నుంచి ఒక దివ్య పురుషుడు బయటకు వచ్చాడు. అసలు రూపం అది. వచ్చి కృతజ్ఞతలతో నమస్కారం చేసి, నేను ఆ దేహంతో ఉన్నప్పుడు నాకు దివ్య దృష్టి లేదు, ఇప్పుడు ఈ దేహం వచ్చింది కనుక నాకు దివ్య దృష్టితో చెప్తూ ఉన్నాను, మీకు తప్పకుండా సీతమ్మ జాడ లభిస్తుంది. దానికి మీరు చేయవలసింది ఏంటంటే, ఇదే మార్గంలో వెళుతూ ఉంటే పంపా సరస్సునకు సరస్సు వస్తుంది. ఈ పంపా సరస్సు నుంచి వెళ్ళగా ఋష్యమూక పర్వతం అనక మహాపర్వతం వస్తుంది. ఆ ఋష్యమూక పర్వతం వద్ద మహాత్ముడైనటువంటి సుగ్రీవుడు అనబడే వానరరాజు ఉన్నాడు. ఆయన దగ్గర అద్భుతమైన మంత్రులు ఉన్నారు. వాళ్ళు చాలా తెలివైన వారు, మేధావులు. మీకు మిత్రబలం కావాలి గనక సుగ్రీవుడు మహామిత్రుడవుతాడు. ఆయన సాయంతో మీరు శత్రు సంహారం చేయగలరు. అప్పుడు రామచంద్రమూర్తి లక్ష్మణ సమేతుడై ఋష్యమూక పర్వతం వైపు వెళుతూ ఉన్నాడు. వెళుతూ ఉంటే ఒక అత్యద్భుతమైనటువంటి సన్నివేశం ఇక్కడ. ఆ ఋష్యమూక పర్వతంపై సుగ్రీవుడు ఉన్నాడు. ఆ సుగ్రీవుని దగ్గర ఒక నలుగురు మంత్రులు ఉన్నారు. ఇక్కడ సుగ్రీవుడు ఒక్కడు కొండ శిఖరం నుంచి చూస్తున్నాడు. నలుగురు మంత్రులు ఎక్కడెక్కడ ఉన్నారు. ముందు ఆయన పైనుంచి చూస్తున్నాడు. చూడగానే వీళ్ళిద్దరూ కనబడుతున్నారు. అత్యద్భుతమైనటువంటి ఘట్టం ఇక్కడ చూపిస్తున్నారు. ఆ కనబడుతున్న వాళ్ళు సామాన్యులు కారు. ఎవరు? రామలక్ష్మణులు. పైగా ఆజానుబాహుమరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. లోకంలో ఎక్కడా కనబడినటువంటి పరాక్రమమూర్తి రామచంద్రమూర్తిది. అలాంటి స్వరూపాన్ని సుగ్రీవుడు ఇంతవరకు చూసి ఉండలేదు. వాళ్ళను చూడగానే ఒక్కసారి ఆయనకు ఆందోళన కలిగింది సుగ్రీవుడికి. ఉద్విగ్న హృదయ సర్వాదిశ సమవలోకయన్ నవ్యతిష్ఠిత కస్మిశ్చిద్దేశే వానర పుంగవ. ఉద్విగ్న హృదయ అంటే ఏంటో తెలుసా? తెలుసు మీకు. ఉద్విగ్న హృదయం అంటే టెన్షన్. ఎవరికి తెలియదే చెప్పండి. ఈ రోజుల్లో యూకేజీ కుర్రాడు కూడా అంటాడు అన్నమాట. ఇప్పుడు అందరికీ పెద్ద తారక మంత్రం ఇదే, ఉద్విగ్న హృదయ, టెన్షన్. ఇప్పుడంతా ఉన్నటువంటి టెక్నాలజీ రెండేట, IT అంటే ఇరిటేషన్ అండ్ టెన్షన్, ఈ రెండే, అసహనము ఆందోళన, వీటితోనే జాతి మొత్తం దెబ్బతింటుందండి. ఇక్కడ మేనేజ్మెంట్ స్కిల్స్లో తెలుసుకోవాల్సింది ఇక్కడ ఉద్విగ్న హృదయ వెంటనే ఉద్విగ్న హృదయుడు అటు ఇటు తిరుగుతున్నాడు, ఏం చేయాలో పాలు పోవడం లేదు. అది గమనించి ఆ భయాన్ని పోగొడుతూ ఒక ఆయన ఇప్పుడు ప్రవేశిస్తున్నాడు. ఆ ప్రవేశిస్తున్న ఆయన మనము స్వాగతం పలకాలి. ఎప్పుడైతే భయపడుతూ ఉద్విగ్న హృదయంతో ఉన్నాడో అటువంటి సుగ్రీవుని చూస్తూ అతనికి ధైర్యం చెప్తూ వస్తున్నాడు. తతస్థం భయ సంవిఘ్నం వాలికల్బిష సంకితం ఉవాచ హనుమాన్ వాక్యం సుగ్రీవం వాక్యకోవిద. ప్రవేశించాడు ఆంజనేయ స్వామి వారి ఈ రోజున.
ఉవాత హనుమాన్ వాక్యం ప్రవేశిస్తున్నాడు ఆంజనేయ స్వామి వారు. ఎలా వస్తున్నాడో చూడండి. హనుమంతుడు వచ్చిన సన్నివేశం, భయంతో ఉద్విగ్నంతో తిరుగుతున్నటువంటి వాడికి ధైర్యం చెప్పడానికి వచ్చాడు. అంటే వస్తూనే అన్న మాట ఏంటంటే భయపడకు. హనుమంతుడు వస్తూ చెప్తున్న మాట ఏమిటి? భయపడకు. ఈ మాట ఆనాడు సుగ్రీవుడితో కాదు, మనతో చెప్తున్నాడు. భయపడకండి. హనుమంతుడంటేనే అభయం, అభయాంజనేయుడు, అభయతత్వం చూపిస్తున్నాడు. భయపడతావేంటయ్యా అలాగా? వెంటనే సిగ్గుపడ్డాడు సుగ్రీవుడు. తప్పు, భయపడకు. ఎప్పుడైనా కార్యాలు నిర్వహించదలుచుకున్నవాడు ఈ భయము ఆందోళన ఉండకూడదు సుమా. ఇది మేనేజ్మెంట్ స్కిల్స్లో గొప్ప పాఠం. ఇక్కడ పర్సనాలిటీ డెవలప్మెంట్ పాఠాల్లో ఇది ఒకటి చేర్చుకోవాలండి. రామాయణం పర్సనాలిటీ డెవలప్మెంట్ కోర్స్, వ్యక్తిత్వ వికాసం అనేటటువంటిది, మేనేజ్మెంట్ స్కిల్ అనేటువంటిది రామాయణం అందిస్తుంది. చెప్తున్నాడు ఇక్కడ, ఎప్పుడైనా ఏ పరిస్థితి చూసినా ఆందోళన పడినవాడు సరైన నిర్ణయం తీసుకోలేడు సుమా. ప్రశాంత చిత్తంలో ఉన్నవాడే ఏ నిర్ణయమైనా తీసుకోగలడు. అందుకే ఉద్విగ్నత ఎప్పుడూ పనికిరాదు. ఆందోళన, ఆవేశము, ఆగ్రహము, ఈ వికారాలు వస్తే వాడు ఏది సాధించలేడు సుమా. అసలు భయపడ్డానికి కారణం ఏమిటి అంటే, ఒక్కసారి హనుమంతుని దగ్గరికి పిలిచి, నువ్వు నన్ను అన్నావు కాదన్న కానీ వాళ్ళని చూస్తే భయం వేదే చెప్పు, చూడు ఎలా ఉన్నారో అని చూపించాడు. ఇద్దరు వస్తున్నారు అక్కడి నుంచి రామలక్ష్మణులు. అత్యద్భుతమైన రూపం అది. ఆ రూపం చూడు, ఒకవైపు చూస్తే దండం పెట్టాలనిపిస్తుంది, కానీ అందులో ప్రతాపం కొట్టవచ్చినట్టు కనిపిస్తుంది. వీళ్ళు మామూలు మనుషుల్లా లేరు, దేవతల్లా కనబడుతున్నారు. గమనిస్తున్నావా? దేవతుల్య పరాక్రమవు, దేవతలతో సమానమైన పరాక్రమం. ఎందుకంటే మా అన్న వాలి వెంట పెడితే నేను తలదాచుకోవడానికి చోటెక్కడా లేక ఈ ఋష్యముఖ పర్వతం దగ్గరకు తలదాచుకున్నాను. ఇక్కడికి వాలిగానే అడుగు పెడితే ఇక్కడ ఋషి ఇచ్చిన శాపం వల్ల అతడు మరణిస్తాడు. అందుకు వాలి ఇక్కడ రాలేడు గనక, నన్ను ఇతర వానర వీరులు నన్ను కొట్టలేరు గనక, నన్ను దెబ్బతీయడానికై వాలి దేవలోకం నుంచి ఎవరో ఇద్దరు యోధుల్ని పంపిస్తున్నారని నాకు అనిపిస్తోందయ్యా చూసి, అందుకు నేను భయపడుతున్నాను అన్నాడు. ఇక్కడ ఇప్పుడు నా భయానికి అర్థం ఉందా లేదా చెప్పన్నాడు. అర్థం లేదన్నాడు. వాలి పంపాడని నీకు కన్ఫర్మ్గా తెలుసా? లేదు. తెలియనప్పుడు ఊహించుకుంటావు ఎందుకు? నీకు నువ్వు ఊహించుకు భయపడతావా? ఎప్పుడు ఊహలు అనుమానాలు పనికిరాదు రాజుకి. మరేం చేయాలి? పరిశీలన కావాలి. పరిశీలించు, వాళ్ళు ఎవరో తెలుసుకో, ఏమిటో తెలుసుకో, అప్పుడు నువ్వు నిర్ణయించాలి తప్ప పాలకుడైనటువంటి వాడు, కార్యం నిర్వహించవలసిన వాడు ఆందోళన పడరాదు, ఆలోచన చేయాలి. కనుక ఆందోళన ఆవేశం కాదు, ఆలోచన చూపించాలి. వాళ్ళెవరో తెలుసుకోవాలి. కనుక నేను తెలుసుకోవడానికి వెళ్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి మహావీరుడైన కపిరాజైన ఆంజనేయ స్వామి వారు తన మహద్రూపమైన కపిరూపాన్ని ఒక్కసారి విడిచిపెట్టి ఒక భిక్షుక రూపాన్ని ధరించాడు. ఎందుకంటే